పెద్దవాగుపై నిర్మించిన తాత్కాలిక వంతెన కొట్టుకుపోయి కొత్తగా నిర్మించిన వంతెనకు అప్రోచ్ రోడ్డు వేయక జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఇక కాగజ్ నగర్ దహేగం ప్రధాన రహదారి కాగజ్ నగర్ గ్రామీణ మండలంలోని అందవెల్లి సమీప పెద్దవాగుపై నిర్మించిన తాత్కాలిక వంతెన వరద తాకిడికి కొట్టుకుపోయింది. ఈ మార్గంలో కాగజ్ నగర్, దహేగం, భీమిని మండలాల్లో 54 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
నమస్కారం. ఈరోజు మేము సిర్పూర్ నియోజకవర్గంలో కాగజ్ నగర్ నుండి దహేగాం పోయే మార్గంలో ఉన్నాము. ఈ రోడ్డు అందెల్లి మరియు బట్పల్లి రెండు గ్రామాలను కలిపే ఆర్అండ్బి రోడ్డు. ఒకప్పుడు గ్రామ పంచాయతీ రోడ్డు, ఇప్పుడు ఆర్అండ్బి రోడ్డుగా మారింది. ఇది కాగజ్ నగర్ పట్టణాన్ని దయగాము, పెంచికల్పేటలో మండలం కలిపే ప్రధానమైన రోడ్డు. ఇక్కడ విషాదకరమైన విషయం ఏంటంటే గత 5 సంవత్సరాల నుంచి ఈ 1 కిలోమీటర్ రోడ్డు కూడా ప్రభుత్వం వేయలేకపోతుంది. ఎందుకయ్యా అంటే ఇక్కడ ఈ ప్రైవేటు వ్యక్తి దగ్గర నుంచి కొంత ల్యాండ్ తీసుకున్నారు. ఆ రోడ్డు విస్తరణ చేసే క్రమంలో ప్రైవేటు భూమి కూడా కొంత పోయింది. ఆయనకు కంపెన్సేషన్ ఇవ్వలేక ఈరోజు ఆయన న్యాయం జరగాలని కోర్టుకు పోతే ఆ కోర్టులో కనీసం స్టే కూడా వెకేట్ చేయించలేని పరిస్థితులు.